Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe కొబ్బరి లడ్డు అండి. ఉగాది వస్తుంది కదా, పిల్లలు పెద్దలు అందరూ ఇంట్లోనే ఉంటారు కదా. అందరూ ఒక దగ్గర కూర్చొని తినేటప్పుడు మనం ఏదైనా స్వీట్ రెసిపీ ఇలా స్పెషల్గా వాళ్ళ కోసం చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు కదండి. ఇది చాలా త్వరగా కూడా అయిపోతుంది. ముందుగా మనం కొబ్బరి తురుముని బాగా తురుముకొని ఒక కాయ తీసుకున్నాను కొబ్బరికాయ నేను. అలాగే ఒక కప్పు పావు అండి బెల్లం తీసుకొని బాగా తురుముకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని కొంచెం వేడి చేసుకుంటున్నాను. అది ఎలా అంటే తీగ పాకం వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. దాంట్లోనే ముందుగా తరిగి పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొబ్బరి తురుముకి బాగా బెల్లం పాకం పట్టాలండి. బెల్లం పాకంలో ఈ కొబ్బరి తురుము బాగా మిక్స్ అయిపోవాలండి. ఎంత హెల్దీయో అంత టేస్ట్గా కూడా ఉంటాయండి. మనం బయట తయారు చేసిన పిల్లలకి పెట్టడం కన్నా ఇలా ఇంట్లోనే తయారు చేసుకుని పిల్లలకి పెట్టడం వల్ల చాలా ఇష్టంగా తింటారండి. తర్వాత వాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిది. చూపిస్తున్న విధంగా చూస్తున్నారు కదా, ఈ క్వాంటిటీలో ఇలా తయారు చేసుకోవడం వల్ల కొంచెం కొంచెంగా చాలా బాగుంటుందండి. మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఉండ అయిపోయేటట్టుగా చేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకొని, దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చేతులు కొంచెం ఆయిల్ రాసుకొని వేడిగా ఉంటున్నప్పుడే కొంచెం కొంచెంగా ఉండలుగా చుట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, కొబ్బరి లడ్డు మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి తులసి వేసి సమర్పించి మన కుటుంబ సభ్యులతో మనం కూడా ఎంజాయ్ చేద్దామండి. Hare Krishna. Please subscribe. Thank you for watching. Like and subscribe. అందరూ కలిపి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్యామిలీ మెంబర్తో ఎంజాయ్ చేస్తూ తినండి. హరే కృష్ణ.